ఆడు వాడిన భాష ఏంటి? ఏసీ ఎండోమెంట్స్ ఆఫీస్ దగ్గర నువ్వు వాడిన భాష ఏంటి? కొవ్వెక్కిందా? ఒక్కసారి కోయించుకున్నావు, నీ ఫ్యాట్ని కోయించుకున్నావు, సిగ్గులే బలిసిపోయి అడ్డంగా బలిసిపోయినావు, పోయి బేరియాట్రిక్ ఆపరేషన్ చేసుకున్నావు. ఏం మాట్లాడతావు వాడికి పోయి? ఏం లాంగ్వేజ్ వాడేవు నువ్వు? నేనేమంటానంటే ఈ కోర్టులలో స్టేలు తెచ్చుకోవటం, స్టేటస్ కో తెచ్చుకోవటం, ఇప్పుడు 60 ఎకరాలు 30 కోట్లు ఒక స్టేటస్ కో తెచ్చేసుకోవటం, ఇలా సీరియస్గా దాన్ని ఫాలోఅప్ చేయటం, ఈ వెకేట్ చేయించడం, పేదోళ్ళ ప్రాపర్టీలు. నేను జేసీ గారికి కూడా చెప్పేది అదే, రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఎవడి తాత సొత్తు కాదు, ఇది ప్రజల సొత్తు. ఇరిగేషన్ సైట్లో ఒక డాబా కట్టి పారేస్తే అసలు మనం అధికారంలో ఉన్నామా లేమా? బద్వేల్ రోడ్లో ఇరిగేషన్ సైట్లో పక్కన కాలువ ఉంది, పెద్ద డాబా, పోయి హైకోర్టులో స్టేటస్ కో. ఒక ఏదో చెప్పిన ఆరితేరిన దొంగల ముఠ, ఒక దొంగల ముఠ వైసీపీలో ఉంది. ఎప్పుడైనా చూసామా? నువ్వు తప్పుడు చేష్టాలు చేసి